హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel అండి. మీకైతే ఈరోజు మీకు వీడియోలో చూపించేది న్యూ ఇయర్కి స్పెషల్గా మేము చేసుకున్న గోంగూర మటన్ కర్రీ అనమాట. ఇది నేను చాలా సింపుల్ వేలో చాలా మంచి గ్రేవీతో నేను చేశానండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారైనా ఈ గోంగూర మటన్ కర్రీ ఈ విధంగా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చూడొచ్చు, దీంట్లోకి గ్రేవీ కానివ్వండి అండ్ పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయి అన్నమాట. అండ్ దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. అండ్ ఈ మటన్లో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా మనకి ఆయిల్ వేసేసుకొని ఒక స్మాల్ గ్లాస్, చిన్న గ్లాస్తో వాటర్ వేసేసుకొని ఉడికించుకోండి. ఎట్ the same time ఇంకొక సైడ్కి మనం ఏదైతే కర్రీ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో ఒక 2 to 3 table spoon దాకా ఆయిల్ వేసేసుకొని గోంగూర కూడా దాంట్లో కడిగేసుకొని దాంట్లో వేసేసుకొని కొంచెం ఒక చిటికెడ్ దాకా సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా మనం గోంగూరనైతే మంచిగా మగ్గించుకోవాలన్నమాట. చూడండి, మనకి గోంగూర యాక్చువల్లీ ఆకులు చూస్తే ఎంతో అంటే కర్రీ అవుతుందేమో ఎంతో అవుతుంది అనిపిస్తుంది. బట్ ఒక్కసారి మగ్గ పెట్టిన తర్వాత ఈ విధంగా చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది. సో అది మీరు చూసుకొని క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీకి ఇంత గోంగూర తీసుకున్నాను. అంటే ఇదైతే సరిపోతుంది హాఫ్ కేజీకి. ఇంకా కొంచెం మీరు కేజీ చికెన్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ గోంగూర అయితే తీసుకోవాలి. సో అంటే మరీ ఎక్కువగా తీసుకున్న పుల్లగా అయిపోతుంది కర్రీ, అందుకే కొంచెం క్వాంటిటీ చూసుకొని మీరు తీసుకోండి. సో ఈ విధంగా మనమైతే గోంగూర అయితే మగ్గ పెట్టుకోవాలన్నమాట. సో దీన్ని ఒక సైడ్కి మనము ఒక బౌల్లో తీసేసుకొని సైడ్కి పెట్టేసుకుందాము. సో ఇప్పుడు మనకి ఈవెన్ మటన్ కూడా ఆల్మోస్ట్ ఒక 4 to 5 whistles అయితే నేను ఉంచాను. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి 80% దాకా. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని సో దీంట్లోకి మసాలా దినుసులు మనం ఒక 4 లవంగాలు అండ్ అలాగే 4 యాలకులు, ఒక 2 దాల్చిన చెక్క వేసేసుకోవాలన్నమాట. అంటే ఇది నేను చాలా సింపుల్ వేలో చూపిస్తున్నాను, ఎక్కువ మసాలాలు చూపించట్లేదు. దీంట్లోకి మనము కొంచెం చీల్చుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా అండి నిలువుగా, సో నేను అవి 6 to 7 పచ్చిమిర్చి అనేది వేసుకున్నాను అనమాట. అండ్ దీంట్లోకి మనం ఏదైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం కదా అండి, సో అలా స్లైసెస్ లాగా ఆనియన్ కట్ చేసేసుకొని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం కొంచెం ఆనియన్ కూడా మంచిగా మగ్గ పెట్టుకోవాలండి. సో ఈ విధంగా కొంచెం మనకి మగ్గాయి ఆనియన్, ఇంకా లాస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది ఇంకా అనే ముందు ఒక 1 2, నేనైతే ఒక పెద్ద టమాటో తీసుకున్నాను, 1 టమాటో తీసుకున్నాను. చిన్న టమాటో అయితే 2 తీసుకోండి. దాంట్లో వేసేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఈ విధంగా కలుపుకొని మనం ఏదైతే మటన్ని ఉడకబెట్టుకున్నామో ఆ మటన్ కూడా దీంట్లో వేసేసేయండి. దాంట్లో వాటర్ ఫామ్ అవుతాయి కాబట్టి ఆ వాటర్తో సహా ఈ మటన్ అనేది మనం దీంట్లో వేసేయాలన్నమాట. సో చూడండి, అందులో ఉన్న వాటర్తో మంచిగా మగ్గుతాయి ముక్కలు కూడా. అండ్ దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా నేను సాల్ట్ అయితే తీసుకుంటున్నానండి. సాల్ట్ అనేది కంప్లీట్లీ మీ రుచికి తగ్గట్టుగా మీరు తీసుకోండి. నార్మల్ మటన్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఎంత సాల్ట్ అయితే యూస్ చేస్తారో అలాగే వేసుకోండి. అండ్ దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం అయితే పడుతుంది. సో మిర్చి ఎక్కువ వేసాను, కారం కూడా ఎక్కువ వేసాను, ఎందుకంటే గోంగూర కూడా ఉంటుంది కాబట్టి. అండ్ దీంట్లోకి ఒక స్మాల్ గ్లాస్ వాటర్ తీసేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు కొంచెం మీడియం ఫ్లేమ్ పైన ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఏదైతే గోంగూర తీసుకొని పక్కన పెట్టుకున్నామో దాన్ని కొంచెం మెత్తగా చేసుకోండి, రుబ్బుకోండి. లేదంటే ఆకులు ఆకులు మొత్తం కలిసిపోదు గ్రేవీ. సో ఈ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇలా మనం కర్రీలోకి వేసేసుకొని మంచిగా మొత్తం చుట్టూ వచ్చేంత వరకు మంచిగా కలిసిపోవాలి గోంగూర అంతా కర్రీలో. సో యాక్చువల్లీ ఇప్పుడు అని కాదండి, నేను చాలాసార్లు చూశాను, గోంగూర మనము కర్రీస్లో వేసుకుంటే ఏమవుతుందంటే కర్రీ చాలా చిక్కబడిపోతుంది తొందరగా. సో దీంట్లోకైతే నేను ఒక 1 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసాను. మీ దగ్గర మీట్ మసాలా ఉంటే అది కూడా వేసేసుకోండి. మటన్కి సపరేట్గా దొరుకుతుంది మీట్ మసాలా అని, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసేసుకొని ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకొని లాస్ట్లో కొంచెం ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోండి. సో మీకు ఇంకా మటన్ ఉడకాలి అని అనిపిస్తే అప్పుడు ఇంకా కొన్ని వాటర్ వేసుకోండి, ఒక స్మాల్ గ్లాస్ వాటర్ వేసేసుకోండి. Because ముందే చెప్పాను కదా అండి, గోంగూర వేస్తే కర్రీ తొందరగా చిక్కబడుతుంది. ఒక 5 మినిట్స్లోనే కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. సో మీరు ఎలా గ్రేవీ కావాలనుకుంటున్నారో ఆ విధంగానే చేసుకోండి. వాటర్ కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి. సో ఈ విధంగా మాకైతే కర్రీ ఇలాగే ఉండాలనుకొని చేసుకున్నాము. మీడియం ఫ్లేమ్ పైన ఒక 15 మినిట్స్ ఉంచితే చూడండి, ఆయిల్ పైకి వచ్చేదాకా ఉంచితే ఎంతో టేస్టీ అయిన గోంగూర మటన్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. నేనైతే దీనికి కాంబినేషన్గా క్యారెట్తో బగారా రైస్ చేశాను అనమాట. ఇది చాలా సింపుల్ బగారా రైస్ చేసుకున్నాము. సో దీంట్లోకి మనం ఈ గోంగూర మటన్ అనేది మస్తు కాంబినేషన్ అండి దీనికి. అసలు మనకైతే కొన్నిసార్లు బిర్యానీ కూడా పనికిరాదు ఇలాంటివి చేసుకొని తింటే, అంత టేస్టీగా ఉందండి గోంగూర మటన్ కర్రీ. అండ్ మోస్ట్లీ మన అంటే ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేస్తారు గోంగూర చికెన్, గోంగూర మటన్ అని. మీరు కూడా ట్రై చేయండి. Thank you.